మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి కార్యకర్తలే పార్టీకి పునాదులు అంటున్న మంత్రి శ్రీధర్ బాబు గారు మంథని నియోజకవర్గానికి సంబంధించి బీసీ ఐక్య వేదికగా మంథనిలో పలు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేస్తామంటున్నటువంటి హాట్ కామెంట్స్ పై సీఎం రమేష్ కాళ్ళు మొక్కిండు కేటీఆర్హెచ్ అని హాట్ కామెంట్స్ చెప్పడం జరిగింది. అదేవిధంగా జైపాల్ రెడ్డి స్మారక అవార్డుల నిమిత్తం దేశంలో స్విగ్గీ పాలన నడుస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అదేవిధంగా నిన్న మూడు నూతన మార్కెట్ కమిటీలకు సంబంధించి కమాన్పూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గా వైనాల రాజు నాకు, అదేవిధంగా మంథని మార్కెట్ కమిటీ చైర్మన్ గా కుడుదుల వెంకన్న, అదేవిధంగా కాటారం మార్కెట్ కమిటీ చైర్మన్ గా పంతకాని తిరుమలకు అవకాశం కల్పించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారిని నిన్న కమాన్పూర్, మంథని, కాటారం మార్కెట్ కమిటీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, పాలకవర్గం, అదేవిధంగా ఆ దానికి సంబంధించినటువంటి సీనియర్ నాయకులందరూ మంత్రి శ్రీధర్ బాబు గారిని కలవడం జరిగింది. నిన్న కమాన్పూర్ లో గౌరవ శ్రీ శ్రీపాదారావు గారి విగ్రహానికి, అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఆ తదనంతరం హైదరాబాద్కి వెళ్ళి మంత్రి శ్రీధర్ బాబు గారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. వారు ఆ దరిమిలో మాట్లాడిన మాటలు, కార్యకర్తలే పార్టీకి పునాది, ప్రతి కార్యకర్త మా కుటుంబ సభ్యుడే, కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం పనిచేసే ప్రతి కార్యకర్తను ఆదుకుంటాం అని చెప్పడం జరిగింది. అన్న ఓ నమస్తే అన్న.
ఓకే అన్న, చెప్పాలన్నా
ఏం శంకర్ అన్న, ఏం అవకాశం వచ్చినందుకు
ఈ అవకాశం అవకాశం వచ్చినందుకు కమాన్పూర్ కమాన్పూర్ మండల్ కాంగ్రెస్ అధ్యక్షులుగా మరియు సింగిల్ విండో డైరెక్టర్గా మరియు మార్కెట్ కమిటీ నూతన చైర్మన్గా ఎన్నికైనందుకు వైనాల రాజుకు ధన్యవాదాలు. అలాగే డైరెక్టర్లకు, వైస్ చైర్మన్ గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు అన్న.
thank you thank you అన్న.
ఇలాంటి చేసుకొని ఇంకా పెద్దగా ఎదగాలని నా యొక్క అభిలాష అన్న.
Thank you thank you అన్న, thank you thank you.
Okay okay okay
Shankar అన్న నాతోటి మండల కాంగ్రెస్ ఉపాధ్యక్షుడిగా రెండు సంవత్సరాల కాలం పాటు ప్రతిపక్షంలో ప్రధాన పాత్ర పోషించి గట్టిగా అప్పుడున్న అధికార పక్షంపై ఎదురుదాడి చేసి కమాన్పూర్ మండలానికి కావాల్సిన నిధులు అభివృద్ధిలో తన వంతుగా పోరాటం చేసిండు. Thank you అన్న, thank you.
okay okay అన్న.
నిన్న ఏదైతే మనం మంత్రి శ్రీధర్ బాబు గారిని ఆ కమాన్పూర్ మార్కెట్ కమిటీ చైర్మన్లు, అదేవిధంగా వైస్ చైర్మన్లు నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారిని కలిసిన దృశ్యాలు, దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. ఆ దాంతో పాటుగా ఆ కాటారం మార్కెట్ కమిటీ చైర్మన్ గా సోదరిమణి, అదేవిధంగా మంథని మార్కెట్ కమిటీ చైర్మన్ గా కుడుదుల వెంకన్న, అదేవిధంగా కమాన్పూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గా మనము నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారిని కలవడం జరిగింది. నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అంతకు ముందు అంతకు ముందు కమాన్పూర్ మండలానికి సంబంధించి కమాన్పూర్ మండలానికి సంబంధించి ఆ కమాన్పూర్ మండల కేంద్రంలోని ఆ దివంగత నేత శ్రీధర్ బాబు గారు దివంగత నేత, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి స్పీకర్ గా పనిచేసినటువంటి ఆ శ్రీపాదారావు గారిని ఆ వారికి పూలమాలలు సమర్పించి డౌన్లోడ్ కాలేదు. నిన్న వారికి ఈరోజు గౌరవ శ్రీధర్ బాబు గారి నాయకత్వం, గౌరవ శ్రీధర్ బాబు గారి నిరంతరం పనిచేసే అవకాశాన్ని కల్పించిన గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి కమాన్పూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ తరఫున మా డైరెక్టర్లకు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ నిన్న కమాన్పూర్ మండలంలోని సీనియర్ కాంగ్రెస్ నాయకులు, విస్తృత శ్రేణులు అందరూ మంత్రి శ్రీధర్ బాబు గారి దగ్గరికి కమాన్పూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో తరలి వెళ్ళడం జరిగింది. దానికి సంబంధించి దుద్దిల్లా కుటుంబానికి రుణపడి ఉంటా Kamanpur market committee chairman Kamanpur Duddilla కుటుంబానికి రుణపడి ఉంటానని కమాన్పూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ వైనాల రాజు అన్నారు. శుక్రవారం కమిటీ మార్కెట్ చైర్మన్ గా నియమితులైన వైనాల రాజు కమిటీ డైరెక్టర్లు అదే రోజున కమాన్పూర్ మండల కేంద్రంలోని దివంగత శ్రీపాదరావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వైనాల రాజు మాట్లాడుతూ తమపై నమ్మకంతో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి అప్పగించిన మంత్రి శ్రీధర్ బాబుకు పిసిసి ప్రధాన కార్యదర్శి శ్రీనుబాబు గారులకు కృతజ్ఞతలు అని చెప్పారు. తాను ఏఎంసీ మార్కెట్ చైర్మన్ గా రైతులకు ఇబ్బంది లేకుండా చూస్తానని, అలాగే సకాలంలో రైతుల యొక్క ధాన్యం కొనుగోలులో అయ్యి అమలయ్యేలా చూస్తానని అన్నారు. మంత్రి శ్రీధర్ బాబు గారు అండతో రైతులకు ఎటువంటి సమస్యలు రాకుండా మంత్రి శ్రీధర్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తానని అన్నారు. డైరెక్టర్లతో కలిసి వ్యవసాయ మార్కెట్ కమిటీ పక్కా భవనం ఏర్పాటుకు కృషి చేస్తామని, అలాగే నూతన గిడ్డంగి ఏర్పడేలా మంత్రితో మాట్లాడడం జరుగుతుందని చెప్పారు. Chairman Vainala Raju, vice chairman Maddala Rajaiah, డైరెక్టర్లు భాస్కర్ రావు, ముసుకుల నరేందర్, జగ మిగతా వాళ్ళంతా రావడం జరిగింది. దానికి సంబంధించి ఆ ఏదైతే ఇది చురకల్లో వచ్చింది, సీనియర్ నాయకులు ఆ కూడా మంత్రి శ్రీధర్ బాబు గారిని కలవడం జరిగింది. ఇక వారితో పాటు ఆ ఏదైతే గత పది సంవత్సరాల కాలం నుంచి S R S P D I T three R S B Gundaram reservoir కు సంబంధించి పూడికతీత పనులు పూర్తిగా నిర్వీర్యమైన దరిమిలా కింది వరకు నీటి విస్తరణ, నీటి సాగు పనులు జరగని కార్యక్రమంలో ఆ ఎన్నాళ్ళకి ఎన్నాళ్లకు ఎస్ఆర్ఎస్పి కెనాల్లో పనుల చురు పెరిగిపోయిన చెత్త, పిచ్చి మొక్కల తొలగింపు అని ఆ ఐటమ్ వచ్చింది. సుమారు గత ఇరవై ఏళ్ళుగా ఎస్ఆర్ఎస్పి కాలంలో పెరిగిపోయిన చెత్త చెదారంతో పాటుగా గుంపులు గుంపులుగా పెరిగిన పిచ్చి మొక్కలు తొలగించే కార్యక్రమం ప్రారంభమైంది. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఎస్ఆర్ఎస్పి కెనాల్ పరిశీలించగా చెత్త చెదారంతో పాటు గుంపులు గుంపులుగా ఉన్న చెట్లు పెరగడంతో నీటి ప్రవాహానికి ఆటంకులు ఎదురై కొన్ని చోట్ల గన్లు పడే పరిస్థితి ఏర్పడడంతో దాదాపుగా ముప్పై ఐదు లక్షలు అన్నారు, నలభై ఐదు లక్షలు ఆ నలభై ఐదు లక్షలతో D I T three Gundaram reservoir R S B canal నుంచి శుక్రవారం పేట వరకు ఉన్నటువంటి ఆ కెనాల్లో పూడికతీత పనులు కార్యక్రమం పూర్తిగా చేయడం జరిగింది. ఇకపోతే దాంతో పాటు ఆ నిన్న వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించే దరిమిల దివంగత నేత ఆ నాటి స్పీకర్ శ్రీపాదరావు గారి విగ్రహానికి పూలమాలలేసి వారి ఆశీస్సులు తీసుకుంటున్నటువంటి దృశ్యాన్ని మనం చూడవచ్చును. ఆ ఇకపోతే హాట్ హాట్ గా బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ నడుస్తా ఉంది. B J P versus B R S diversion politics నడుస్తా ఉంది. ఆ దానికి సంబంధించి ఏంటంటే కవిత ఎప్పుడైతే జైల్లో ఉందో, కేసీఆర్ పూర్తిగా సుప్తావస్థలోకి వెళ్ళిండో, సుప్తావస్థలోకి వెళ్ళిండో, కేటీఆర్ ఆంధ్రప్రదేశ్ లో కీలక నాయకునిగా ఉన్నటువంటి బీజేపీలో చక్రం తిప్పుతున్నటువంటి సీఎం రమేష్ ఇంటికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని మేము చేసిన తప్పులన్నీ మరిచిపోయి బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేస్తాం, మాకు అవకాశం కల్పించండి, మాపై కేసులు మాపండి, కవితను బయటకు తీసుకురండి అని బతిమిలాడిను. దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ ఉంది, ఇప్పుడు వెళ్ళి ఏది పడితే అది మాట్లాడితే ఊరుకోమని సీఎం రమేష్ చెప్తా ఉన్నాడు. ఆ ఓకే, బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేస్తానన్నాడు కేటీఆర్. మా ఇంటికి వచ్చి కాలావేళ్ల పడ్డాడు, సీసీ ఫుటేజ్ ఉంది. బీజేపీ ఎంపీ సీఎం రమేష్ సంచలన వ్యాఖ్యలు. కమ్మారెడ్డి సామాజిక వర్గంపై కేటీఆర్ ఇష్టం ఉన్నట్లు మాట్లాడారని ఎంపీ సీఎం రమేష్ అన్నాడు. తుమ్మల నాగేశ్వరరావు లాంటి నాయకుడిని మీ పార్టీ ఎందుకు వదిలేసిందని నేను అడిగితే చంద్రబాబు నాయుడు కమ్మ అని, మా పార్టీకి కమ్మ వాళ్ళు అవసరం లేదని తిట్టావు. రెండేళ్లు నమ్మితే గవర్నమెంట్ పోయిన మరుసటి రోజే, రెడ్లను నమ్మితే గవర్నమెంట్ పోయిన మరుసటి రోజే పోయారని వారిని తిట్టావు. కొంచెం నోరు అదుపులో పెట్టుకోమని ఆ రోజే నేను నీకు చెప్పాను, కానీ నువ్వు వినలేదు. రేవంత్ రెడ్డిని చూసి రెడ్లు పోయారు, చంద్రబాబును చూసి కమ్మ వాళ్ళు పోయారు, మాకు మిగిలింది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అని నువ్వు నాతో అన్నది నిజం కదా. ఏపీలో జగన్మోహన్ రెడ్డి తోటే కలిసి ప్రయాణం చేస్తున్నట్లు నువ్వు నాతో చెప్పావా లేదా అని కేటీఆర్ ను నిలదీశారు. అసలు కేటీఆర్ నువ్వు మాట్లాడే లాంగ్వేజ్ ఏంటి, నీ బిహేవియర్ ఏంటి అని మండిపడ్డారు. రాజకీయాల్లో లాంగ్ టర్మ్ ఉండాలనుకుంటే ఇకనైనా మాట తీరు మార్చుకోవాలని సీఎం రమేష్ చెప్పడం జరిగింది.
బయటికి రానియద్దని కవితను జైలు నుంచి బయటకు తేవాలని రిక్వెస్ట్ చేసిండు. విలీనం కోసం అమిత్ షా తోటి మాట్లాడాలని వేడుకున్నాడు. బీఆర్ఎస్ పతనమైన పార్టీ అని విలీనం వద్దని మా అగ్రనేతలు బీఆర్ఎస్ ను వెంట్రుకతో సమానంగా చూసిర్రు. విలీనం కుదరకపోవడంతో నాపై తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. బీఆర్ఎస్ హయాంలో లక్షల కోట్ల కాంట్రాక్టులు ఎవరికి ఇచ్చారో బయట పెడతా. నాపై చేసిన ఆరోపణలపై బహిరంగ చర్చకు సిద్ధమా? నీ తెలంగాణ భవన్ కైనా వస్తా, ప్రెస్ క్లబ్ కైనా వస్తా, ఎక్కడికైనా వస్తానని సవాల్. ఢిల్లీ ఏం చెప్తాను తమ్మి? వీడు డీజే టిల్లు చెప్తాడు. అటెన్షన్ డ్రైవర్, అందుకే బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అనే పనికి మాలిన మాటలు ఎత్తుకున్నారు. సీఎం రమేష్ కామెంట్లపై కేటీఆర్ స్పందన. దేశంలోనే ఎక్కడ లేని దిక్కుమాలిన రాజకీయాలు నడుస్తాయి. నీ ఇంట్లో ఉన్నంత దిక్కుమాలిన రాజకీయం పెండల అదేమంటారే చెత్త కుప్పకని అధ్వానం. కవిత చెప్పింది నిజమేనా? వాస్తవం. పాపం బిడ్డ ఆ రోజు ఏడ్చుకుంటే చెప్పింది. బీరమ్మిన బిడ్డ అవతల ఆ రోజు ఏడ్చుకుంటే చెప్పింది పాపం. బీజేపీలో విలీనం కాలేదు. బీజేపీలో పార్టీ విలీనానికి ప్రయత్నాలు జరిగాయని రెండు నెలల కిందనే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఆరోపణలు. తాజాగా బీజేపీ ఎంపీ సీఎం రమేష్ కామెంట్లు. బీజేపీలో కలుస్తామంటే కలుస్తామని కేటీఆర్ అడిగాలని వెల్లడి. దీంతో కవిత వ్యాఖ్యలకు మరింత బలం. సీఎం రమేష్ కామెంట్లతో బీఆర్ఎస్ అండ్ బీజేపీలో కలకలం. బీఆర్ఎస్ పార్టీ అనేది మునిగిపోయిన నావ, చనిపోయిన పాము. బీఆర్ఎస్ పార్టీని లేపాలని ఏదో వాళ్ళ దగ్గర ఉన్న ఆర్థిక పరమైన అంశాలతోటి ముడిపెట్టి కొంతమందిని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ బీఆర్ఎస్ ఇంకా కోలుకునే పరిస్థితి లేదు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పూర్తిగా కనుమరుగు కావడం జరిగింది. ఇసలు ఏం జరుగుతుంది? సీఎం జైపాల్ రెడ్డి స్మారక అవార్డుల స్నాతకోత్సవంలో హోటల్ తాజ్ లో జరిగినటువంటి దానికి సంబంధించి గురుస్వామికి భూమి సింగులకు అవార్డు అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. దేశంలో స్విగ్గీ పాలన నడుస్తా ఉంది. సైద్ధాంతిక రాజకీయాలు పోయి మేనేజ్మెంట్ రాజకీయాలు, సిద్ధాంతం కోసం పనిచేసే వారు తగ్గిపోతున్నారు. పెరిగిన పొలిటికల్ మేనేజ్మెంట్, మేనేజర్స్ కార్యకర్తల స్థానంలో వాలంటీర్ వ్యవస్థ అలాంటి దేశ భవిష్యత్తుకు ప్రమాదకరం. వర్సిటీలో విద్యార్థి రాజకీయాలు ప్రోత్సహించాలి. తెలంగాణ ఏర్పాటులో జైపాల్ రెడ్డిది కీలక పాత్ర. తెలంగాణ జైపాల్ రెడ్డి డెమోక్రసీ అవార్డుల ప్రధానోత్సవం కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి. దేశ రాజకీయాల్లో ధన ప్రవాహం తగ్గాలి. సీఎం కొత్తగా ఐదు వందల డెబ్బై రెండు ప్రభుత్వ స్కూళ్లలో ప్రీ ప్రైమరీ ఐదేళ్ల లోపు ఉండే పిల్లలను చేర్చుకోవాలని విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అంటే ప్రీ ప్రైమరీ మీన్స్ బలవంతంగానైనా విద్యార్థులను చేర్చుకోవాలి, పిల్లలకు భవిష్యత్తును అందించేందుకు బలవంతంగానైనా ఆ మనం విద్యను కల్పించాలని చెప్తా ఉన్నారు. ఓకే, బీజేపీ పాలిత రాష్ట్రంలో మరో ఘటన జరిగింది. కదులుతున్న అంబులెన్సులో వివాహితపై లైంగిక దాడి చేశారు. ఎంత ఘోరం. హాస్పిటల్ పోయి అన్నవో రామచంద్ర బతుకు కోసం పోతే ఆ అంబులెన్స్ లా వివాహితను రేప్ చేశారట. ఇది బీహార్లో జరిగింది. హోంగార్డ్ పరీక్ష సమయంలో స్మృతపోయిన తప్పి పడిపోయిన యువతి ఆసుపత్రి తరలించే క్రమంలో అఘాయిత్యం. బీహార్లో ఘటన, అనుమానితుల అరెస్ట్. నా కొడుకు. ఓకే. అసంపూర్తి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు ఐదు లక్షలు, పనుల పూర్తికి లబ్ధిదారులకు సహాయం. ఆగస్టు పదిహేను లోపు గృహాల కేటాయింపు పూర్తి. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. అసంపూర్తిగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్లకు కూడా పూర్తిగా చేసుకో, ఇంతకుముందు గతంలో కట్టుకుంటే ఇచ్చేవారు, ఇప్పుడు కట్టుకోవడానికి బిఫోర్ ఐదు లక్షలు సహాయం చేస్తా ఉన్నారు. కౌశిక్ రెడ్డిపై కేసు శంకర్పల్లి రాజేంద్రనగర్ సహా పలు పిఎస్ లో నమోదు. సీఎంపై అనుచిత వ్యాఖ్యలు చేశారని కాంగ్రెస్ నేతల ఫిర్యాదులు, పలు పోలీస్ స్టేషన్లోనూ ఫిర్యాదులు. కౌశిక్ మీ లీడర్ అమ్మ చెప్తాను నేను ఒకసారి, కంటెంట్ లేని కౌశిక్ లాంటి వాళ్ళే తక్కువ తిడతారని ఆమె చెప్తా ఉంది. తోటి వారి జోప్యతను మర్యాదను కాపాడకుండా మాట్లాడడం ట్రెండ్ గా మారింది. తెలంగాణలో కొత్త నాయకత్వాన్ని పెంపొందిస్తాం, టిల్లును పక్కకు పట్టేస్తాం, బీఆర్ఎస్ పార్టీని తీసుకుంటామని చెప్తుంది. రాష్ట్రానికి నష్టం జరిగితే చూస్తూ ఊరుకోం, శత్రువు దెబ్బ కొట్టకుండా చూసుకోవాలి, మన ఆలోచనే ఆయుధం కావాలి. లీడర్ రాజకీయ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కవిత. ఓకే, ఇది మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో చేసిన సేవలకు గాను కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షునిగా ఉన్న నాకు కమాన్పూర్ మార్కెట్ కమిటీ కమాన్పూర్, రామగిరి, ముత్తారం, పాలకుర్తిలోని నాలుగు గ్రామాలతో కలిపి దాదాపుగా నాలుగు మండలాలు కలిపి నూతన మార్కెట్ కమిటీ చైర్మన్ గా అవకాశం కల్పించినటువంటి కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా కమాన్పూర్ మండల కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, నాలుగు మండలాల కార్యకర్తలకు, అదేవిధంగా గౌరవ శ్రీ శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా యూత్ నా యూత్ ఐకాన్ గా ఉన్నటువంటి జనరల్ సెక్రటరీ పిసిసి శ్రీనుబాబు గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి.